జిల్లా కేంద్రంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాలుగో మహాసభల ప్రజా ప్రదర్శన ర్యాలీ. జగిత్యాల జిల్లా భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాలుగో మహాసభల ర్యాలీని స్థానిక టవర్ సర్కిల్, తహసీల్ చౌరస్తా, దేవిశ్రీ గార్డెన్ వరకు ర్యాలీలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం పాలకుల ప్రజా వ్యతిరేక విధానాలపై నిరంతరం ప్రజా పోరాటాలు నిర్వహిస్తూ ముందుకు సిపిఐ వెళ్తుందని అన్నారు. ఈ నేపథ్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సంస్థాగత నిర్మాణంలో భాగంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి దేశవ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు మహాసభలను నిర్వహించడం నిర్వహించుకుంటున్నామని అన్నారు. దున్నేవాడికి భూమి కావాలని, పేదవాడికి సామాజిక న్యాయం కావాలని, కూడు గుడ్డ నీడ విద్య వైద్యం అందేలా చూడాలని కోరారు. బూటకపు ఎన్కౌంటర్లను ఆపాలని, శాంతి చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
జగిత్యాల జిల్లా నాలుగో మహాసభలు జగిత్యాల పట్టణంలో జరుగుతూ ఉన్నాయి.
మాట్లాడండి.
జగిత్యాల జిల్లా మహా నాలుగో మహాసభలు జగిత్యాలలో జరగబోతా ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా ఈ కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు నిర్వహించబడతా ఉన్నాయి. అందులో మూడు సంవత్సరాలకు ఒకసారి నిబంధనల ప్రకారంగా కొనసాగుతాయి. అందులో సిపిఐ జయంతి ఉత్సవాలు కూడా ఈ సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరానికి చాలా ప్రాముఖ్యత ఉంది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రజల సమస్యల పైన ప్రజా ఉద్యమాలు, పోరాటాలు చేయడానికి సిపిఐ కంకణబద్ధులు కావాలని నిర్ణయించుకున్నది. అందుకనే ఇవాళ ఈ దేశంలో మతోన్మాదం పెచ్చరిల్లుతూ ఉంది. ఓవైపున మరి కగార్ ఆపరేషన్ పేరుతో మావోయిస్టులను కాల్చి చంపేటువంటి దుశ్చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. దండకారణ్యంలో
ఈరోజు చూస్తా ఉంటే భయం భయం బతుకుల మధ్య ఆదివాసులు
జీవనాలు గడిపే పరిస్థితి ఏర్పడతా ఉంది.
అందుకనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా లేకుంటే మోడీ వీళ్ళు కలిసి ఇవాళ వామపక్షాలు మరి లేకుండా చేయాలని, ఎర్ర జెండాలు లేకుండా చేయాలని కుట్ర చేస్తా ఉన్నారు. ఏదేమైనా దోపిడి ఉన్నంత కాలం ఎండ జెండా ఉంటాయి. అలాగే మధ్య ధరని దోపిడీ వ్యవస్థ అంతం చేయడానికి మనిషిని మనిషిని దోచుకొని వ్యవస్థ కొరకే, మరి అంతరాలు లేని సమాజం కొరకే ఎర్ర జెండా పార్టీ పుట్టింది. దున్నేవాడికి భూమి కావాలని, పేదలకి సామాజిక న్యాయం జరగాలని, కూడు గుడ్డ నీడ విద్య వైద్య సౌకర్యాలు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అన్ని అమలు చేయాలనే పోరాటాలు, ఉద్యమాలు సాగుతా ఉన్నాయి. ఇవాళ ఆగా కగార్ ఆపరేషన్ పేరుతో చేపట్టినటువంటి ఈ మరి ఎన్కౌంటర్లను, బోగస్ ఎన్కౌంటర్లను వెంటనే ఆపాలని, శాంతి చర్చలు జరపాలని చెప్పి వామపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి, సిపిఐ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇవాళ పదిహేడో తారీఖు నాడు హైదరాబాద్లో వామపక్షాలు ఇంకా కలిసి వచ్చేటువంటి మరి సమాజ సామాజిక శక్తులు, అలాగే మరి అభ్యుదయ భావం కలిగినటువంటి ప్రజాతంత్ర శక్తులన్నీ, ప్రజాస్వామ్య పార్టీలు కూడా కలిసి వచ్చి ఇందిరా పార్క్ వద్ద పెద్ద మహాధర్నా నిర్వహించడానికి నిర్ణయించాయి. అంటే కగార్ ఆపరేషన్ ఆపరేషన్ కగార్ పేరుతో ఈ మావోయిస్టులను కాల్చంపే ఆపాలని చెప్పేసి కోరుతున్నాం. ఇవాళకి సామాజిక న్యాయం
అమలు కాలేదు. ఇంకా డాక్టర్
బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావట్లేదు, దాన్నే కోరుతా ఉన్నాం. ఒక ఓట్లు మాత్రం జరుగుతా ఉన్నాయి, ఓట్లు ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నాయి తప్ప మిగతా అంశాలు ఏంటి పౌర హక్కులు కాలరాయబడతా ఉన్నాయి. అందుకనే సామాజిక న్యాయం కొరకు, సమాజ సమాజ నిర్మాణం కొరకు, అంతరాలు లేని సమాజం కొరకు, అలాగే సహజ వనరులు, అలాగే సంపద అంతా కూడా ప్రజలకు అందరికీ చెందాలని, అందాలని దాని కొరకే కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.